సో అన్నతో అనుబంధం ఎలా ఉంటుంది? నాన్నతో ఉన్నట్టే ఉంటుంది?
చాలా బాగుంటుంది. నాన్నకన్నా యాక్చువల్లీ క్లోజ్గా ఉంటాము.
అమ్మకి కరోనా వచ్చినప్పుడు కూడా ఆ, మీ డాడీ రిస్క్ ఏమో అమ్మ అన్నా కానీ ఆపుకోలేక బిడ్డగా మీరు ఇల్లు అమ్మతోటే ఉన్నారు యశోదాలో అని కొంతమంది చెప్తారు. రైట్?
న్యాచురల్ కదండి అది. ఇప్పుడు అమ్మకి ఏమన్నా అయిందనుకోండి, నేను వెళ్తాను అంతే, వెళ్ళాలి. అందులో వేరే థాట్ ఏముంటుంది, మదర్ కదా, she comes first to all of us. నేనైనా రామన్న అయినా ఎప్పుడు అమ్మ హాస్పిటలైజ్ అయినా నైట్స్ కూడా అక్కడే స్పెండ్ చేస్తాను. అన్న కూడా యాజ్ అ మినిస్టర్ ఆల్సో చాలా సందర్భాల్లో అమ్మ నేను యశోదలో మేమిద్దరం కూడా ఉన్నటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. నాకు మా అన్నతో ఏం ప్రాబ్లం లేదు.
వర్కింగ్ ప్రెసిడెంట్తో
వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారితో నాకేం ఇబ్బంది <laughs> రామన్నతో లేదు, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారితో కూడా ఏం లేదు.
అన్న అన్న రామన్నతో మీకు ప్రాబ్లం లేదు.
ప్రాబ్లం వల్ల ఏంటి, కొంతమంది వ్యక్తులు మొత్తం ఈ వ్యవస్థను చిన్నాభిన్నం చేయాలని ప్రయత్నం చేస్తున్న వ్యక్తులు, వారితోని సమస్య. నాది ఆత్మగౌరవం సమస్య, ఆస్తుల సమస్య కాదు.